జై భారత్ అయోధ్యరాజు. రైతులు అందరి తరపున ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుచేతనంటే ఇంతవరకు ఏ రైతు అయినప్పటికైనా సరే నష్టాలకి జడవలేదు. నష్టాలకి జడిసి, ప్రకృతికి జడిసి వ్యవసాయాలు మానటం అనేది ఎప్పుడూ జరగలేదు, జరగట్లేదు కూడా. కానీ ఈ రోజుని చాలా చోట్ల వ్యవసాయం చేయటానికి రైతు భయపడిపోతున్నాడు. చాలా భూములు బీడిగా పెడుతున్నారు. ఇది గమనించవలసిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నది. సరే, ఎందుకు ఈ రకంగా జరుగుతుంది అనేది చూసుకున్నట్లయితే కనుక దీనికి ప్రధాన కారణం వ్యవసాయ కూలీతో వచ్చినటువంటి ఇబ్బందులు. వ్యవసాయ కూలీ ఈ రోజున ప్రభుత్వం ఉంది, ప్రభుత్వమే కాదు, ఒక హాస్పిటల్ కానివ్వండి, ఒక కంపెనీ కానివ్వండి, లేదా ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా 8 గంటలు డ్యూటీ అనేది చేస్తారు. అక్కడ జీతం ఎంత అనేది కాదు, 8 గంటలు డ్యూటీ చేసేవాడికి 200కి ఇట్టేవాడు ఉన్నాడు, 300కి ఇట్టేవాడు ఉన్నాడు, 400కి ఇచ్చేవాడు ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ నెల వచ్చేవాడికి 10,000 ఇచ్చేవాడు ఉన్నాడు, 15,000 ఇచ్చేవాడు ఉన్నాడు, 5,000 ఇచ్చేవాడు కూడా ఉన్నాడు. ఆ యొక్క పనితనాన్ని బట్టి అక్కడ ఆ కంపెనీలో డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ రైతుకు వచ్చేటప్పటికి ఇబ్బంది ఏంటి? ఒక టైం లేదు రైతుకి. కనీసం వ్యవసాయ కూలీ వచ్చి 4 గంటలు కూడా పని చేయనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. పనిలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక బాధ్యత లేకుండా వ్యవహరించడం అనేది కూడా జరుగుతున్నది. కారణం ఏంటి? ఈ రోజున పనివాడు కరువైపోయినటువంటి పరిస్థితుల్లో రైతు వ్యవసాయం చేయలేక, వ్యవసాయం చేస్తే వీళ్ళ యొక్క వ్యవసాయ కూలీల యొక్క పని విధానాన్ని నష్టపోయి వ్యవసాయం చేయటానికి భయపడిపోతున్నాడు ఈనాడు.
పోతే ఏంటి దీనికి ప్రభుత్వాలు ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది? గతంలో అయితే శుభ్రంగా పని చేసుకునేవారు, టైం ఉండేది, ఏదో శుభ్రంగా పని చేసుకుని ఒక ఇది ఉండేది. కానీ ఈనాడు లేదు. కారణం దీనికి అంతటికీ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉన్నదో, పనోడు కరువు, ఎక్కడ చూసినా పనోడు దొరకట్లేదు. ఇవాళ పాడి పరిశ్రమను పోషించాలంటే పనోడు దొరకట్లేదు నడపాలంటే అని. అలాగే వ్యవసాయం చేస్తుంటే దానికి మనిషి దొరకట్లేదు. సరే, మనిషి దొరికినా తగినటువంటి పద్ధతిలో పనిచేయట్లేదు. ఎంతటికీ కారణం ఉపాధి హామీ పథకం. ఈ ఉపాధి హామీ పథకం ఒకటి, ఈ ఉచితాలు ఒకటి. అంటే ప్రభుత్వం సమాజాన్ని పాడు చేస్తుంది. ఇక్కడ కష్టపడటానికి కావలసినటువంటి పని కల్పించవలసినటువంటి ప్రభుత్వాలు సోమరితనాన్ని నేర్పి సోమరులుగా తయారు చేసి ఆరుగాలము నిద్రాహారాలు మాని కష్టపడేటువంటి రైతు, రైతు లేనిదే ఈ దేశము లేదు. ఈ దేశములో అందరూ సుభిక్షంగా సుభిక్షంగా ఉండాలి అంటే రైతే కారణం. కానీ ఈ రైతుకి మనుగడ లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాలు దేనికి నువ్వు ఉచితాలు ఇస్తున్నావు? అవసరమా? ఈ రోజున ప్రతి ఒక్కడు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నాడంటే కారణం ప్రభుత్వాలు తీసుకునేటువంటి పనికిమాలి నిర్ణయాలను మాత్రం నేను చెప్తాను. ఉపాధి హామీ పథకం దేనికి ఇస్తున్నావు నువ్వు? ఉపాధి హామీ పథకం వల్ల నువ్వేం పని చేస్తున్నావు? ఉపాధి హామీ పథకం వల్ల చేసేటువంటి పనుల వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అనేది ఒక్కసారి ప్రభుత్వాలు ఏమన్నా ఆలోచించినాయా? దీనివల్ల కొద్ది కాలం క్రితం వరకు చూసుకున్నట్లయితే కనుక ఆ గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ, ఆ గ్రామంలో ఉన్న సర్పంచి దొంగ అటెండెన్సీలు వేసి ఈ ఉపాధి హామీ పథకాన్ని ఒక పెద్ద కుంభకోణం చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఎవరి డబ్బులు వాళ్ళకే అకౌంట్లోకి వచ్చేలా తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అయినప్పటికీ దీంట్లో కూడా బోగస్ జరుగుతుంది అనేది మాత్రం గమనించవలసినటువంటి అవసరం ఉన్నది.
ఎందుకు జరుగుతుంది? ఏం చేస్తున్నారు వీళ్ళు? ఉపాధి హామీ పథకం పని ఏం చేస్తున్నారు? ఇక్కడ పని చేయించే వాళ్ళకి పని గురించి తెలియదు. ఏవైతే మామూలుగా పంచాయతీ సచివాలయం స్టాఫ్ ఎవరైతే పనికి సూపర్వైజింగ్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పని గురించి తెలియదు. అందుకాబట్టి ఈ ఉపాధి హామీ పథకం పని అనేది కనీసం 10 పైసలు వాళ్ళు చేసేటువంటి పని ఒక రూపాయి విలువ కూడా లేనటువంటి పనులు అక్కడ జరుగుతున్నాయి. వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు లేవు. ఏం చేస్తున్నారో చెప్పండి. దానికి ఒక పద్ధతి లేదు, పాడు లేదు. సరే, పని చేశారు అనుకున్నప్పుడు, పనులు చేస్తున్నా అన్నప్పుడు దానికి ఒక మనిషికి ఎంత పని చేయాలి, ఎన్ని గంటలు పని చేయాలి? ఉపాధి హామీ పథకంలో 2 గంటలు ఉండి వచ్చేసి మామూలుగా గట్లో తిరిగి వచ్చేస్తా ఉంటే వీళ్ళ రైతు దగ్గరికి వచ్చి పని ఎందుకు చేస్తారు? ఏంటంటే ఉపాధి హామీ పథకానికి వెళ్ళి మేము పని చేయక్కర్లేదు, మేము అటు నుంచి ఇటు తిరిగి వచ్చేస్తే సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళు చెబుతుంటే, ఆ రకమైనటువంటి అలవాటు వ్యవసాయ కూలీకి మీరు అలా ఆ రకమైన అలవాట్లు చేసినప్పుడు రైతుకి పని ఎందుకు చేస్తాడు? మరి రైతు వ్యవసాయం చేయకపోతే ఉపాధి హామీ పథకం యొక్క పని వల్ల ఉపయోగం ఏమిటి? వేల కోట్ల రూపాయలు దీనికి ఉపాధి హామీ పథకానికి మీరు నష్టం చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, దాని అంతా కూడా నష్టమే తప్ప అక్కడ ఏ రకంగా లాభాలు లేవు. అది కాబట్టి ఇక్కడ నేను కోరేది ఏమిటంటే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? మీరు పని కల్పించండి, ఇబ్బంది ఏమీ లేదు. రైతు అవసరం అయితే వ్యవసాయం చేస్తాడు, లేకపోతే క్లోజ్ చేసేస్తాడు వ్యవసాయం. తనకు కావలసినంత వరకు ఏదో పండించుకుని బతుకుతాడు. కానీ ఉపాధి హామీ పథకం వల్ల మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటారా అంటే, ఖచ్చితంగా విలేజీ రోడ్లు నిర్మాణం చేయించండి, గ్రామం టు గ్రామం రోడ్లు నిర్మాణం చేయించండి. పూర్తిగా ఈ రోజున పంట కాలువలో, మురుకు కాలువలో ఎక్కడికక్కడ కాలువలు మొత్తం కొలాప్స్ అయిపోయి ఉన్నాయి. ఈ కాలువలు సరైనటువంటి పద్ధతుల్లో, మీటర్ల లెక్కల్లో ఎవడ మనిషి ఎంత పని చేయాలి అనేటువంటి పద్ధతిలో ఇచ్చి టైము ఖచ్చితంగా 8 గంటలు పని చేయించటమా లేకపోతే 6 గంటలు పని చేయించటమా అనేది ఖచ్చితమైనటువంటి పద్ధతిలో పని చేయించవలసినటువంటి అవసరం ఉంది.
మరి ప్రభుత్వాలు ఖర్చు పెట్టేటువంటి డబ్బు ప్రజల నుంచి వచ్చిందే కదా. ఈ ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు కదా. దేనికైనా సరే ఖర్చుకు తగ్గటువంటి పని, ఖర్చుకు తగ్గినటువంటి అక్కడ ఫలితం ఉండాలి. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం దీనికి ఒక సరి అయినటువంటి ఉపాధి హామీ పథకం అనేది ఫస్ట్లో మహనీయ దివంగత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు దీన్ని ఎందుకు ప్రవేశపెట్టవలసి వచ్చింది అంటే, విదేశాలకి మన బియ్యం ఎగుమతి జరుగుతూ ఉంటే వాళ్ళు మన బియ్యాన్ని 5 రూపాయలకి అడిగితే 5 రూపాయల బియ్యాన్ని వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, మన ప్రజలకి ఇవ్వచ్చు కదా. ఇయ్యి వీళ్ళకి పని కల్పించేసి ఈ రకంగా పని రూపంలో మామూలుగా ఈ బియ్యాన్ని మనం వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ బియ్యాన్ని ఆ రకంగా ఉపాధి హామీ పథకానికి ఉపయోగించారు. ఆ రోజున మనకి నష్టం లేకుండా ఈ పట్టుకెళ్ళి గోదావరిలో సముద్రాల్లో పోయకుండా ఉండటం గురించి ఆ రోజున దానికి ఒక లెక్క ఉంది. ఆ రోజున లోతెంత పొడుగెంత ఇదంతా కూడా మామూలుగా ఒక గుంత తవ్వాలంటే గుంత ప్రకారంగా దానికి ఒక లెక్క ఉంది. ఆ లెక్క ప్రకారంగా పనులు జరిగినాయి. ఆ రకంగా ఆ రోజున ఆ పనికి ఒక అర్థం, ఆ పనికి ఒక న్యాయం జరిగింది. రాను రాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఉపాధి హామీ పథకాన్ని దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఇటు పాలకులు ఇటు దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ తోటి సహా మొత్తం అందరూ కూడా దీన్ని పంచుకున్నారు. పనుల గురించి మానేశారు, పనుల గురించి సరైనటువంటి పద్ధతిలో ఎక్కడ పనులు చేయించలేదు. దీనివల్ల మామూలుగా మీరు ఖర్చు పెట్టేదానికి ఒక్క రూపాయి ఉపయోగం కూడా లేదనేది ఇక్కడ ఖచ్చితంగా నేను చెప్పగలను. దీని మీద మీరు ఒక్కసారి మీరు పరిశీలన చేస్తే మీకే అర్థమవుతుందని చెప్పేసి ప్రభుత్వాలకి నేను మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుతూ, రైతులు వ్యవసాయం చేయటానికి వ్యవసాయానికి లేకపోతే ఈ యొక్క వ్యవసాయానికి ఈ ఉపాధి హామీ కూలీల్ని అనుసంధానం చేయండి, రైతు చేయించుకుంటాడు పని. అలాగే పాడి పరిశ్రమలు ఉన్నాయంటే పరిశ్రమల్లోకి వీళ్ళని అనుసంధానం చేయండి, పరిశ్రమలు నడుస్తాయి, మనకి పాడి వృద్ధి అవుతుంది.
మరి రైతు ఆరుగాలం పండించి ప్రకృతి దెబ్బలతోటి మామూలుగా అప్పుల బాధలతోటి అనేక నష్టాలు భరిస్తూ చీడపేడ అన్నాటితోటి అనేక నష్టాలు బతికి పడుతూ అతను మామూలుగా అది చేతికొచ్చిన దాన్ని మామూలు మంది ఈ యొక్క సమాజానికి అందిస్తూ తన మట్టి తింటున్నాడనే సంగతి గమనించకపోవటం అనేది ఈ ప్రభుత్వాలు దురదృష్టకరమని చెప్పేసి నేను భావిస్తున్నాను. మత ప్రచారం చేసుకోరు నువ్వని చెప్పేసి సంవత్సరానికి 60,000 రూపాయలు ఈ ప్రభుత్వం మతానికి సపోర్ట్ చేస్తూ మతాన్ని పెంచి పోషించడం కోసం ఒక్కొక్క పాస్టర్కి ఒక్కొక్క ఇమాముకి వీళ్ళ డబ్బులు ఇచ్చి ఈ సమాజాన్ని పాడు చేయటం గురించి, ఇక్కడ సంస్కృతిని నాశనం చేయటం గురించి వాడికి 60,000 ఇస్తున్నాడు. ఇక్కడ వ్యవసాయం చేయించే రైతుకి 6,000 రూపాయలు అంటే ఇది ఎంత వ్యవసాయం ఉన్నప్పటికీ ఈ 6,000 దేనికంట? మనిషికి 1,000 రూపాయలు రోజు ఖర్చు అవుతుంది. రోజంతా పని చేయించాలంటే ఈవేళ కూలీ 1,000 రూపాయలు వెళ్తున్నాడు. నువ్వు ఇచ్చే 6,000 దేనికి? 10 ఎకరాలు ఉండొచ్చు, 20 ఎకరాలు ఉండొచ్చు, 30 ఎకరాలు ఉండొచ్చు. ఈ వ్యవసాయం అంతా పండితేనే కదా, దీనివల్లే కదా ఏదైతే వ్యవసాయం వృద్ధి చెందుతుందో, వ్యవసాయం ఎప్పుడైతే మామూలుగా మీకు మంచి పంటలు రైతు పండించి అందించగలుగుతాడో ఈ సమాజంలో అన్ని రకాల వ్యవస్థలు పనిచేస్తాయి. అన్ని రకాల వ్యవస్థలకి కూడా మామూలుగా ఇక్కడ ఈ ప్రభుత్వాలకి మామూలుగా మంచి ఆదాయం వస్తుంది. ఈ రైతుని ప్రోత్సహించడం మానేసి రైతుని ఇక్కడ నాశనం చేస్తూ రైతుకి నాణ్యమైనటువంటి కరెంటు ఉండదు, నాణ్యమైనటువంటి నీటి వసతి ఉండదు, నాణ్యమైనటువంటి దారులు ఉండవు, సౌకర్యార్థమైనటువంటి ఏది రైతుకి ఇవ్వకుండా లేకుండా మీరు చేసేటువంటి పని సోమరులుగా తయారు చేసి మీరు మామూలుగా సమాజాన్ని మీ స్వలాభాల కోసం, మీ స్వార్థాల కోసం, మీ పదవుల కోసం ఈ రోజుని మీరు మామూలుగా వ్యవసాయాన్ని కుంటుపరిచే పరిస్థితికి తీసుకొచ్చారు. దేశం కుంటుపడుతుంది అనే సంగతి మర్చిపోకూడదు. మీరు ఈ రకంగా మీరు చేసే నిర్ణయాలకి దేశం కుంటుపడుతుంది అని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాలకి నేను మరీ మరీ మీకు దీని మీద ఆలోచన చేస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా ఈ ప్రభుత్వ ఏలేటువంటి ప్రభుత్వాలు మీరు వేదికలకి ఎదవ డప్పులు కొట్టొద్దు. మీరు ఉపన్యాసాలన్నీ మేము చిన్నప్పటి నుంచి వింటున్నాం, పనికిమాల ఉపన్యాసాలు, పనికొచ్చే ఉపన్యాసాలు ఉండవు. మీరు మీకోసం పుట్టాము, మీకోసం పుట్టాము, దళితుల కోసం పుట్టాము, ఎస్సీ ఎవరి కోసం మీరు పుట్టొద్దు. ఈ సమాజం అంతా మిమ్మల్ని ఎన్నుకుని మీ మామూలుగా మీకు అక్కడ పెట్టి మీకు ఓట్లు వేసి మీరు పరిపాలన సక్రమంగా చేయమన్నది సక్రమైనటువంటి పద్ధతిలో ఒకే దేశము, ఒకే న్యాయము, ఒకే చట్టం అనేటువంటి పద్ధతిలో ఒక సమాన న్యాయం జరిగేలాగా సామాన్య పెద్ద పద్ధతిలో ఈనాడు ఉన్నటువంటి ఈ తప్పులు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా తొందరలో శిక్షలు ఇచ్చి సమాజానికి మేము మంచి పాలన ఇస్తున్నామని నిరూపించండి. అంతే తప్ప ఈ ఉచితాలన్నీ క్లోజ్ చేయండి. మీరు క్లోజ్ చేసి సమాజాన్ని మీరు బాగు చేయాలి అని మీరు అనుకుంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం తప్ప ప్రభుత్వ పాఠశాలన్నీ డెవలప్ చేయాలి. అవి మామూలుగా మీకు ఈ పాఠశాలన్నీ కూడా కార్పొరేట్ పాఠశాలలాగా తీర్చిదిద్దాలి. దిద్ది అక్కడ మంచి విద్యని పిల్లలకు అందివ్వాలి. అందించి పిల్లల్ని ఆరోగ్యకరమైనటువంటి విద్యా విధానాన్ని పిల్లలకు అందేలా చూడాలి. అంతే తప్పించి అపార్ట్మెంట్లో పెట్టి కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా పిల్లల్ని జీవితాలతో ఆడుకుంటున్నారు. అలాగే సమస్తాన్ని పట్టుకెళ్ళి దారిపోసి మా పిల్లలు పెద్దోళ్ళు అవ్వాలని వీళ్ళు బాధపడితే వీళ్ళు దారిపోసేసి వీళ్ళు నాశనం అయిపోతున్నారు. అంతే కాబట్టి మీరు ఇవ్వాల్సినటువంటి, మీరు చేయవలసినటువంటి పరిపాలన ఏదైనా ఉంది, మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలి అంటే సమాజాన్ని మీరు విభజించి పాలించవలసిన అవసరం లేదు. ఈ సమాజంలో ఏదైతే మొత్తం ఏవైతే ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ ఏవైతే హాస్పిటల్ కానివ్వండి, ఎన్నింటిని కూడా లేదు ప్రైవేటు సంస్థల్లో ఒక టార్గెట్ పెట్టవలసిన అవసరం ఉంది. మీరు ఇవో ఇంతకు మించి ఫీజు వసూలు చేయడానికి వీలు లేదు. ఒక ప్రభుత్వ పాఠశాల, ఈ కార్పొరేట్ స్కూల్ చూసినట్లయితే కనుక వేల కోట్లు సంపాదిస్తున్నారు. మరి ఇంత డబ్బు పోతుందే. అలాగే ప్రైవేటు కార్పొరేటు హాస్పిటల్ చూసినట్లయితే కనుక మొత్తం దోచేస్తున్నాయి. కనీసం జ్వరం అని వెళ్తే 10,000 ఖర్చు పెట్టుతున్నటువంటి హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అన్నిటిని మీరు చేసి ఉచిత విద్య, ఉచిత వైద్యం మీదుగా దృష్టి పెట్టి ఉచితాలన్నీ క్లోజ్ చేసి ఈ సమాజానికి తగినటువంటి పద్ధతిలో న్యాయం జరిగేలాగా, సమాజానికి న్యాయం జరగాలి, సమాజానికి అందరికీ తిండి పెట్టేటువంటి రైతుని రాజుగా, రైతుకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా రైతుకి ఏదైతే నీరు కావాలి, కరెంటు కావాలి, ఏవైతే రైతుకి అందించవలసిన వసతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందించి ఈ దేశాన్ని బాగు చేయటం గురించి ఆలోచించండి, మీ స్వార్థం గురించి ఆలోచించొద్దు. అప్పుడు మాత్రమే ప్రజలు మిమ్మల్ని మంచి పరిపాలనగా అనుకుంటారు తప్ప, లేకపోతే మామూలుగా మీకు ఇందులో నువ్వు వాడికి ఉచితం ఇస్తే ఈడు తిడతాడు, ఈడికి ఇస్తే ఆడి తిడతాడు, ఇవన్నీ మీరు తిట్లు తింటాం తప్ప ఉపయోగం లేదు. ఇలాంటి పరిపాలన మీరు పరిపాలించొద్దు. ఇలాంటి పరిపాలన చేసిన నాడు మీకు ఏ రకమైనటువంటి గౌరవం సమాజంలో ఉండదని చెప్పేసి ఈనాడు పాలకులందరికీ కూడా నేను మరీ మరీ విన్నవించుకుంటూ, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, మరి ఈ వీడియోలో నేను చెప్పినటువంటిది ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుందో కాదో కామెంట్ రూపంలో గౌరవార్థంగా చేయండి, తప్పేమీ లేదు. అంతే తప్పించి మీ ఇష్టం వచ్చినట్లు బూతులు పురాణాలు చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు. జాగ్రత్తగా మీరు చేయండి. చేసి దయచేసి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయచ్చు అని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.